అంటే మొత్తం తినే ఆహారాలు మొత్తం ఈ వీధుల్లో పెట్టింటారండి. ఈ స్ట్రీట్ ఒకసారి మీకు చూపిస్తాం. ఈ నైట్లో ఎట్లుంటుంది విజయవాడలో ఈ స్ట్రీట్ అనేసి మీకు ఇక్కడికి వచ్చామండి. మనం ముందుగా వెళ్తూ పోతే ఇలా కుండ బిర్యానీ, సార్ హైదరాబాద్ బిర్యానీ, కుండ బిర్యానీ చూడడానికి మాత్రం భలే భలే ఉన్నాయండి. ఇలాంటి స్ట్రీట్ ఫుడ్స్ ఏమున్నాయో మనం మొత్తం అన్ని చూడడం ఈరోజు జరుగుతుందండి.
రెండు వంద రూపాయల ఒకటి పెట్టలే, మంచిది పెట్టు.
బేబీన్స్ ఇంకేం పెట్టమంటారా? వంద రూపాయలు ప్లేట్.
ఎన్ని ఎన్ని వస్తామా?
మూడు వస్తాయి.
ఇది ఇదేంటి వస్తుంది?
పొట్టు పొట్టు చికెన్ పొట్టు
చికెన్దే పెట్టు.
చికెన్
ఇదేంటి ఇది?
బోన్లెస్.
చికెన్.
చికెన్ వద్దులేండి, చికెన్ అవన్నీ ఎక్కువ ఉన్నాయి కదా.
అమ్మా గుర్తుంది, మనోడు బయటికి వెళ్ళాడు కుర్రాడు, రాగానే ఫోన్ చేస్తాను.
స్ట్రా బిర్యానీ ఎంత అది పెట్టండి.
ఏది గ్యా కుండ బిర్యానీ?
కాదు కాదు, ఆయన ఆయన
అది నూట యాభై రూపాయలు నాలుగు రకాలు వస్తాయి. దమ్ము ఫ్రై, గోంగూర చికెన్, గుడ్డు వస్తాయి. అదే ఆరు రకాలు అనుకో, నాలుగు
ఆరు రకాలు ఏముంది?
దమ్ము ఫ్రై, గోంగూర చికెన్, గుడ్డు, లివర్ కర్రీ. ఇక్కడ తినేలాకైతే ఒక పర్సన్కి తిన్నంత బిర్యానీ అన్లిమిటెడ్.
రేట్ ఎంత?
పార్సల్ ఒకటే బాక్స్, పెద్ద బాక్స్ మన దగ్గర నూట యాభై రూపాయలు. నూట యాభై రూపాయలు పెద్ద బాక్స్.
సింగిల్
అదా ఏడు వందలు.
ఏడు వందలు అన్న ఇది ఫ్యామిలీ ప్యాక్. ఇది మినీ ఫ్యామిలీ ప్యాక్. ఇదంతా వన్ ట్వంటీ.
అదే బాక్స్ నా దగ్గర నూట యాభై రూపాయలు.
ముగ్గురు తినేంత కావాలా? అది
ముగ్గురా?
అది అసలు ఐదు వందల యాభై
గట్టిది అంటారా? గట్టిది అంటారా?
మామూలుగా నైట్
ఐదు వందల యాభై రూపాయలు,
ఏదైనా అది తీసుకోండి ఐదు వందలు. మినీ ఫ్యామిలీ ప్యాక్ ఐదు వందలకి ఇస్తాంలే, అన్నం లేక
ఐదు వందల యాభై.
చిన్న వింగ్స్, నాలుగు గుడ్లు, చిన్న వింగ్స్, దమ్ము, ఫ్రై.
దమ్ వేపిస్తా, ఫ్రై వేపిస్తా, రోస్ట్ నాలుగు రకాలు వస్తాయి. ఏదైనా అదే అవుతుంది. అదైనా మూడు తీసుకున్నా నాలుగు యాభై.
నాలుగు గుడ్లు, నాలుగు దమ్ము.
మూడేసి మొక్కలు
మొత్తం దాంట్లో
లేయర్లుగా వస్తుంది. మొత్తం దాంతో లేయర్లుగా వస్తుంది, అది విడివిడిగా వస్తుంది. లేయర్ లేయర్లుగా వస్తుంది.
లేదు
లేయర్లుగా వేస్తారన్న, అందుకే లేయర్లుగా వేస్తారు.
కలిపి
మీకు కలవు.
కలవదు సపరేట్. లేదు అంటే ఆ బాక్స్ తీసుకుని నూట యాభై రూపాయలు ఎవరు కావాలి,
ఎవరి కాళ్ళే నూట యాభై రూపాయలది.
నూట యాభై
నాలుగు యాభై ఐదు అలా అయితే ఇదేదో దా సేమ్ దాంట్లో కూడా నాలుగు ఐటమ్స్
ఇవన్నీ పెడతారు దాంట్లో కూడా.
ఇప్పుడు ఎలా లేయర్ వస్తే అవి కూడా అలాగే లేయర్ లేయర్ వస్తాయి.
అలాగే వస్తుంది.
రైస్ తక్కువ వస్తుంది.
దీంట్లో రైస్
అందుకే రైస్ ఎక్కువ వస్తుంది అది.
మనం ఎక్కడికి వెళ్ళినా నూట యాభై రూపాయలకి ఆ బాక్స్ ఇస్తారు, చిన్న బాక్స్.
సైజ్ సరిపోదేమో.
అన్నా ఎగదెంగింది.
థౌజండ్ అది
చెప్పాల్సింది
లోతు తక్కువ బాగా.
ఫ్యామిలీ కట్టిస్తున్నావు.
నా బిర్యానీ రండి. చూడు అన్నది చూడు.
నానా
నీటికి లేరు లేరు.
నేరుగా ముందు తప్పేసి కలిపి
హలో, రా.
వేడి వేడిగా నాలుగు రకాలు నూట యాభై వేడిగా.
నా ఫోన్ ఎత్తలేదు. ఆ. అదే మీ అన్నయ్య ఆటో వేస్తున్నాడా లేదా ఏంటి? ఆ? పొద్దున పూట ఖాళీగానే ఉంటున్నాగా, పొద్దున పూట ఆటో వేసుకుందామని.
ఏ రెండు ముక్కలే అన్నయ్యకి, నలుగురు ముగ్గురు రావాలంట. తింటారన్నా మీరు?
ఉమ్.
లోపలికి వెళ్ళిపోండి. ఫస్ట్ నాలుగే
ఉమ్, బండి దగ్గరే ఉన్నా. ఏ ఎందుకని? ఆహా, మాట్లాడింది మన సమితి కాదు.
గుడ్లు అక్కడ వేసి నా మూత తప్పు వేసావుగా.
అయితే గుర్తులేదు.
మనం ఇప్పుడు చూస్తున్నాం విజయవాడలోని ఈట్ స్ట్రీట్. ఈట్ స్ట్రీట్ అంటే ఇక్కడ మనకి ఎటువంటి రుచులు కావాలి, ఎలాంటి ఆహారం కావాలన్నా రాత్రి సమయంలో మనకు దొరుకుతుంది. రాత్రి తొమ్మిదిన్నరకు ప్రారంభమై పన్నెండు గంటల వరకు పన్నెండు గంటల వరకు ఈ ఈట్ స్ట్రీట్లోన మనకి అనునిత్యం అన్నీ దొరుకుతాయి. మనము ఎదురుగా చూస్తున్నాం ఇక్కడ ఏవైతే క్లోజ్ ఉన్నాయో ఆ క్లోజ్ ఉండే వాటిని కూడా తొమ్మిదిన్నరకు తెరుస్తారు. మనం కొంచెం ముందుగా రావడం జరిగింది, అందుకే చాలా వరకు క్లోజ్ ఉన్నాయి ఈరోజు. బహుశా ఇంకోసారి మళ్ళా ఆ వీడియోని కూడా చేసి చూస్తాం. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తే ఐస్ క్రీమ్. అలాగే కొద్దిగా మనం ముందుకు వెళ్తే ప్రతి ఒక్క ఐటమ్ అండి, chicken item, fish item, prawns item, ఇలా ప్రతి ఒక్కటి. ఇంకా ఇంకా చూస్తే మనకి కోనసీమ బిర్యానీ మనం చూడవచ్చు. అక్కడ కోనసీమ బిర్యానీ ఆ స్టాల్ కూడా ఓపెన్ కాలేదు. కోనసీమ వాళ్ళు వండే బిర్యానీ అంటండి. అలాగే మనకు బొంగు చికెన్ తినడానికి మనం అరకుకు వెళ్తుంటాం, కానీ అక్కడ అరకుకు వెళ్లకుండా కూడా ఇక్కడ బొంగు చికెన్ కూడా అమ్ముతున్నారు. అది మనం అరకుకు వెళ్ళి తినాల్సిన బొంగు చికెన్ ఇక్కడ దొరుకుతుందంటే ఇది ఎంత ఫేమస్ ఈ ఈట్ స్ట్రీట్ అర్థం చేసుకోవచ్చు. అలాగే ఈట్ స్ట్రీట్ వచ్చేసి అనేక రకాలుగా వైవిధ్యమైన వంటకాలు రాష్ట్రం నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తుంటాయి. ఇక్కడ మనం ఇప్పుడు చూస్తుంటే కుండా బిర్యానీ, కుండ బిర్యానీ చూస్తున్నాం. ఈ కుండ బిర్యానీ ఆపోజిట్లో కూడా మనం బాగా చూస్తుంటే అన్నీ ఏవేవైతే ఐటమ్స్ హోటల్స్ ఉన్నాయో చిన్న చిన్న బండ్ల మీద ఉన్నాయి. ఆ హోటల్స్ అన్నీ ప్రజెంట్ క్లోజ్గా ఉన్నాయి, టైం ఇంకా కాలేదు. ఇక్కడ చూస్తే మరి షవర్మా, షవర్మా ఉంది, పక్కన ఫలూదా ఉంది. అలాగే పాలకొల్లు, పాలకొల్లు కుండ బిర్యానీ, ఏ వన్ ఫలూదా అంట. పాలకొల్లు కుండ బిర్యానీ ఏంటి అసలుకి, పాలకొల్లు కుండ బిర్యానీ, దమ్ బిర్యానీ, అలాగే మన చికెను, మటను ప్రతి ఒక్కటి పాలకొల్లు వెరైటీస్తో చేస్తారు. పాలకొల్లు వాళ్ళు ఎలా వండుతారో అలా, అంటే పాలకొల్లు వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు, లేదా పాలకొల్లు తినాలా, పాలకొల్లు బిర్యానీ తినాలంటే వాళ్ళకి వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు. ఇంకా చేపల విషయానికి వస్తే అన్లిమిటెడ్ చేపలు ఎలా పడితే అలా ఉన్నాయి. ఎలాంటి చేపలు కావాలన్నా మనకు అక్కడ అందుబాటులో ఉన్నాయి. చేపలు, రొయ్యలు, పీతలు ఎలాంటివి కావాలో ఉన్నాయి. ఇక్కడ మనం ఇంకోటి చూడవచ్చు, Moin, Moin shawarma, Moin shawarma and grill house. ఈ మోయిన్ షవర్మా అండ్ గ్రిల్ హౌస్లో బాగుంది. ఇంకా పక్కన చూస్తే రంగు రంగుల లైట్లో ఫలూదా, ఫలూదా అనే ఉంది. మిస్టర్ అరబిక్ దాని పక్కనే. ఇట్లా అనేక వంటకాలు, ఐస్ క్రీమ్లు. ఈ రుచి ఇక్కడ లేదు అనడానికి వీలు లేదండి. ఈ ఫుడ్ స్ట్రీట్ ప్రత్యేకత అది. విజయవాడ నుంచి నైట్ టైం చూసామంటే చార్కోల్ షవర్మా. చార్కోల్ అంటే ఏం లేదండి, బొగ్గులు బొగ్గులు బొగ్గుల మీద ఏదో షవర్మా చేసి చూపిస్తారు వాళ్ళు. ఎలక్ట్రిక్ కాకుండా చార్కోల్ చేయాలని చూస్తున్నారు. ప్లస్ అది మంచిదే అండి. ఇక్కడ మనం ఎదురుగా కూడా చూడొచ్చు, ఎన్ని షాప్స్ ఉన్నాయంటే అన్ని షాప్స్ ఇంకా టైం కాలేదు కాబట్టి ఓపెన్ చేయలే. అవన్నీ రోడ్డు మీదకి వచ్చేసండి. కార్ నిలబడింది కదా, కార్ వరకు వచ్చేస్తాయి. మొత్తం ఈ స్ట్రీట్ అంతా క్లోజ్ అవుతుంది. ఓన్లీ ఫుడ్డర్స్కి మాత్రమే అలో ఉంటుంది. ఈ ఫుడ్ ఎంత తినాలనుకున్నా, ఎలాంటి వంటకాలు కావాలనుకున్నా ఒక్కసారి మనం విజయవాడలో ఉన్న ఈట్ స్ట్రీట్ ఇందిరాగాంధీ పార్క్ దగ్గర ఉంటుందండి. ఇందిరాగాంధీ మున్సిపల్ పార్క్ దగ్గర ఉంటుందండి. అక్కడికి వచ్చినారనుకోండి అయిపోయి ఎంత ఎన్ని వెరైటీస్ కావాలో అన్ని వెరైటీస్ మనం ఇక్కడ చూడొచ్చండి. ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి ఇక్కడ కూడా చాలా వరకు మష్రూమ్ బిర్యానీ అయితే ఏమి, వెజ్ బిర్యానీ అయితే ఏమి, నాన్ వెజ్ బిర్యానీ అయితే ఏమి, అసలు పాలకొల్లు రుచులు, గోదావరి రుచులు ప్రతి ఒక్కటి ఈ ఈట్ స్ట్రీట్లో దొరుకుతుంది. ఇక్కడ మనం ముందుగా ముందు చూస్తే కూడా ఇక్కడ అన్ని చికెన్ ఐటమ్కి సంబంధించినట్టు ఉన్నాయండి. ఇక్కడ చికెన్ ఐటమ్కి సంబంధించిన అవి కూడా మనం చూడొచ్చు. చార్కోల్ కబాబ్ అన్నారంటే చార్కోల్ అంటే ఏం లేదంటే బొగ్గు మీద వేపి వేయించడమే. ఇంగ్లీష్లో చార్కోల్ అని పెట్టారు అంతే. ఈ కబాబ్స్ ఏవైతే ఉన్నాయో అలాగే ఈ ఫుడ్ ఫుడ్ ఐటమ్స్ సంబంధించి మనం ఇప్పుడు చూసామండి. అలాగే ఫ్రూట్స్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఈ కబాబ్స్ అయితే రోడ్డు మీద మహిళలే మహిళలే పెద్ద ఎత్తున ఈ ఫుడ్ స్టాల్స్ అన్ని నిర్వహిస్తారండి. చాలా బాగా ఇంట్లో ఉన్న వంటకాలు ఉన్నట్లే ఉంటాయండి. ఈ కబాబ్స్ అయితే ఎక్కడ పడితే అక్కడ కబాబ్స్ మళ్ళీ ఎక్కువగా సేల్ అవుతాయండి. కబాబ్స్ రేట్లు కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే మీరు చార్కోల్ అన్నారు కదా, చార్కోల్ ఇదే అంటే బొగ్గు మీద మనం వేపుకోవడమే. దానికి ఒక పెద్ద ప్రత్యేకమైన పేరు చార్కోల్ అని పెట్టారు. మరి చార్కోల్ అయితే ఏదో అని కూడా కన్ఫ్యూజ్ కావద్దండి. బొగ్గు మీద కాల్చుకొని తినడమే చార్కోల్ చార్కోల్ అండి. అలాగే ఇక్కడ మనకు కూడా వెరైటీస్ నా నాన్ స్టాప్గా వెరైటీస్ ఉన్నాయండి. ఈ వెరైటీస్ ఎంత ఏమని కూడా వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే వస్తే ఫిష్, అలాగే చికెన్లోనే డిఫరెంట్ టైప్ ఆఫ్ పార్ట్స్కి మనకి ఇక్కడ చూస్తున్నామండి. లాస్ట్లో మాత్రం ప్రాన్స్.